రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల జిల్లాలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద రైతు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని పాత బస్టాండ్ నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీని నిర్వహించి ప్రభుత్వానికి, సీఎం Revanth Reddyకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కంటే ముందు రైతులందరినీ మభ్యపెట్టే విధంగా మాట్లాడిండు. మీరు వెళ్ళి వెంటనే వెళ్ళి రెండు లక్షల రూపాయల లోన్ తీసుకోండి, నేను అధికారంలోకి వస్తున్నా, రాగానే ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అన్నాడు. ఒక్క విషయం ఏంటంటే, ఇప్పుడు రేషన్ కార్డు ప్రమాణంగా తీసుకొని కొన్ని ఆధార్ కార్డు తప్పులు ఉంటే కానీ ఇవి రాలేదని చెప్తారు. మేము రైతులమందరము మా దగ్గర పట్టా పాస్బుక్లు పట్టుకొని పోయి బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకున్నామా? మళ్ళీ లేకపోతే మేము రేషన్ కార్డు పట్టుకోపోతే ఇచ్చిండ లోను? వాడికి ఏమైనా బుద్ధి ఉన్నదా సన్నాసికి? వాడు సన్నాసి అని రోడ్ల మీద తిరుగుతాడు రైతులను వాళ్ళని వీళ్ళని అందరినీ. వానికి ఏమైనా బుద్ధి ఉన్నదా? మరి రేషన్ కార్డు పట్టుకొని పోతే ఇచ్చిన వానికి రేపు పాస్బుక్ భూమి ఉంటేనే పాస్బుక్ పెట్టి లోన్ తెచ్చుకున్నాడు కదా. వానికి ఏ రైతుకైనా రెండు బ్యాంకులలో ఒక్క బ్యాంకులో వాళ్ళ కుటుంబంలో ఇద్దరికో ముగ్గురికో నలుగురికో భూమి ఉంటేనే కదా బ్యాంకు వాళ్ళు లోన్ ఇచ్చింది.